ఊరవతల ఉన్నది కాళికమ్మ గుడిని శుద్ధి చేస్తున్నారు. ఆగో ఆ రోజు లోపల ఇంటికొక్క బోర వెయ్యిలన్నారు. ఏనాడు ఊరంతా సాటింపు చేయంగానే ఆ ఊరు లోపలి వాళ్ళు బోనాలు వండుతున్నారు. కన్న తల్లి సుగుణవతి కుమ్మరి కుందన్న ఇంటి పోయి సత్యాన బోనం పట్టుకొచ్చింది. ఆగో బోనం లోపల అలకని పుట్లు అరవై పుట్లు ఆగో దుసవారి గంట దూసుక వచ్చి ఆగో అరిచేతును రోలు చేసి మోసేని రోకలు చేసి వడ్లను పోటు పెట్టింది. కంటి రెప్పలతోని వడ్లను జరిగింది అమ్మవారు కన్న తల్లి సుగుణవతి దేవి. ఆగో సత్యాన కుండ లోపల పోసి మంచు కొండల వేడి వేయింది. సర్వ బట్టలు ఆరేసింది. ఆ నీళ్లు తీసుకొచ్చింది, కుండ లోపల పోసింది. కన్న తల్లి ఎదబొచ్చ మీద రెండు రౌతులు పెట్టింది. మూడో రౌతుకు కుడి రొమ్ము వద్ది ఆగో బొక్కలు కట్టెలైతున్నది. ఆత్మహత్య అవుతుంటే ఉడుకు ఉడుకు అంటే ఎద బొచ్చ మీద ఆగో సత్యాన బోన ఉడికిందయ్యా ఓరా ఎద బొచ్చ మీద సత్యాన బోన ఉడికింది. పచ్చ విండి పట్టింది, తెల్ల విండి పట్టి, ఎర్ర విండి పట్టి ఏనాడు బోనాన్ని ఊదిచ్చిండో నల్ల నాగంబావు నడికట్లు కట్టింది. ఏరుబోతులు జడకొప్పులేసింది. ఆ ఒక రోజు లోపల ఐదుగురు ముత్తైదులు వచ్చి అమ్మవారు బూరకంగా ఓడవాల బియ్యం పోయాకనే ఆ కన్న తల్లి ఏనాడు సత్యాన బోనం ఎత్తుకొని ఆ ఒక్క రోజు లోపల కడకడ గాతలు పెట్టుకుంటా ముందర ముద్రగండి వెనక భావనంతోని ఆగో కాళికమ్మ గుడికాడికి వస్తున్నారు. ఓలో కులాల ఎట్లా వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు? ఆ ఒక్క రోజు లోపల సంబరపడకుండా సంతోషపడకుండా కాళికమ్మ గుడి కాడికి వచ్చే వరకు బవిళ్ళు పన్నెండు బిగాల పట్టు వరసిల్లు మూల మూలలకు నిమ్మకాయలు కొబ్బరికాయలు పెట్టంగా అమ్మవారు సత్యాన బోనం తీసుకొచ్చి పట్టు మీద పెట్టి ఆగో కన్న తల్లి కాళికమ్మను వేడుకుంటామని ఇద్దరు భార్య భర్తలు కోటి వేల ప్రజలు అమ్మా కాళికమ్మ ఇయ్య అమ్మ జగదంబ
ప్రవరామము
అయ్యా అమ్మ జగదంబ
ఆదరించవే కాళికాంబ.
ఇయ్యా నిన్నే నమ్మిన కన్న తల్లి
రక్షించు జనకల్పవల్లి.
నిన్నే
మమ్ము రక్షించు జలకల్పవల్లి.
ఇయా చెంబు పట్టవరాని చెంబు నింపియవాని,
శంభు పట్టవరాని శంభు నిమియరాని,
ఇయా చెంబు పట్టవరాని చెంబు నింపియవాని,
శంభు పట్టవరాని శంభు నిమియరాని.
ఇయా ఎంబుగా తెలిపిన ఎంబుగా తెలిపెదవు జగదంబ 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 అమ్మ జగదంబ జగదంబ ఆదరించవే కాళికాంబ.
భ్రమరాంబ భ్రమరాంబ జగదంబ భ్రమరాంబ. అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అయ్యో తనయుని కోరికలు తల్లి తీర్చగనున్నా,
తనయుని కోరికలు తల్లి తెచ్చుకున్నా,
ఇయా తనయుని కోరికలు తల్లి తీర్చగనున్నా,
తనయుని కోరికలు తల్లి తీర్చగనున్నా.
ఇయా ఈ జగతిలో బాల జగవల్లే కొలిసెదరు జగదంబ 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 ప్రవరమ్మ ప్రవరమ్మ అమ్మ జగదంబ ప్రవరమ్మ ఆదరించవే కాళికాంబ.
భ్రమరాంబ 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 జగదంబ జగదంబ. అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అయ్యో చంద్ర వెలిసినమ్మ చంద్రమ కాలువైనవే,
శాంతలోపల వెలిసినవమ్మ శాంతమ్మ కాళి వైనవే.
అయ్యో ఓంకారి మాకారి రుద్రకారి భద్రకాళి,
రుద్రకాళి భద్రకాళి ఓంకాళివే మార్గాలివే రుద్రకాళివే భద్రకాళివే.
అయ్యో ఓంకారి మాకారి రుద్రకారి భద్రకాళి,
ఓంకాళివే మార్గాలివే రుద్రకాళివే భద్రకాళివే.
చాంద్ర వెలిసినమ్మ చంద్రమ కాలువైనవే జగదంబ జగదంబ ప్రవరాంబ అమ్మ జగదంబ ప్రవరాంబ ఆదరించవే కాళికాంబ.
భ్రమరాంబ భ్రమరాంబ జగదంబ. అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
ఎక్కడున్నదే నా తల్లి కాళికమ్మ అని ఏనాడు ఎలుగెత్తికి పెట్టగా బొమ్మాలల్లు
ఏ
ఆ నల్లపీఠం లోపల వండుకున్నది అమ్మవారు కాళికాదేవి.
ఆ
అమ్మవారు కాళికమ్మనే కన్న తల్లి ఆనాటి కాలం లోపల భార్య భర్తలు అఘోరమైన ఎప్పుడు తపస్సు చేస్తున్నారు. అమ్మవారి
అయ్యరమా
అనుకున్న కాళికమ్మ కనపడు ఎవరి మాటలు మాటలంటున్నారు, ఎవరు కావచ్చు నన్ను వేడుకుంటున్నారు, నన్ను యాది చేస్తున్నారు, నన్ను పిలుస్తున్నారు అని గడగడ గడగడ గాతలు పెట్టింది అమ్మవారి కాళికాదేవి.
ఎవరి మాటలు మాట్లాడుతున్నది?
పెరుగు పెరుగు అంటే అడ్డవారు కాళ్ళ పొడుగు పెరిగింది, పొడుగు పన్నెండు కాళ్ళ పొడుగు పెరిగింది. కాళ్ళ తడి కూడి తావేనాడు తాళ్ళు చేతులు చిన్నంగి పడితల అమ్మవారు కాళికదేవి కళ్ళతోడు చూసింది. పుట్టు పుట్టు అంటే పట్టు లోపల ఉడతనే ఉన్నది. ఏ పట్టు లోపల ఉడతనే ఉన్నది. ఏ
సామాయి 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 సామాయి
అందుకొని
ఎవరు మాట్లాడు మాట్లాడుతున్నది?
ఏమనాడు కన్న కొడుకు కుమారా, నీకు ఏం బాధ వచ్చినాయి నా కొడుకు?
ఎవరు కళ్ళ నీకు ఏం బాధ వచ్చినాయి నా కొడుకా?
ముప్పై ఏళ్ళ నాటి ముడుపు చెల్లించినావు, నన్ను యాది చేసినావు, ఏనాడు నీకు యాది కట్టిందారా? అమ్మా కాళికదేవి, అమ్మ కాళికదేవి అని ఎలిగెత్తి కీకలు పెట్టిన వేడుకుంటున్నావు. నా కొడుక నీకు ఏం బాధలు వచ్చినా, ఏ కష్టం వచ్చినా నీ యాది చేసినవురా. ముప్పై ఏళ్ళ నాటి నుంచి వెళ్ళిన గుడి లోపల దీపం పెట్టిన వాళ్ళు లేరు, గుడికి సున్నం వేసిన వాళ్ళు లేరు, గుడి కడిగిన వాళ్ళు లేరు, గుడి లోపల లింగానికి బొట్టు పెట్టిన వాళ్ళు లేరు. నీకు వచ్చిన బాధలు నా కొడుకు. అయ్యో నా కొడుకు ఎప్పుడు నా కొడుకా, కొడుకా సుందరగిరి మహారాజా. అమ్మ కాళికదేవి కాళికదేవి అని నన్ను వేడుకున్నావు, నీకు ఏమో బాధలు వచ్చినాయిరా నా కన్న కొడుకా?
అమ్మా కాళికమ్మ, నా తల్లి రావే కాళికమ్మ, కాళికమ్మ,
నా తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
నా తల్లి రావే కాళికమ్మ, కాళికమ్మ.
నా తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
అమ్మా నీ కళ్ళు మొక్కుతానే నా తల్లిరా,
అయ్యో నీ కాళ్ళు మక్కుదారే నా తల్లిరా,
నా తప్పులు క్షమించరాదు కాళికమ్మ,
నా తప్పులు క్షమించరాదు కాళికమ్మ,
ఏమిరా సుందరగిరి మహారాజా?
నా తనులుగా పాడరాదే కాళికమ్మ.
నా తరములుగా పాడరాదే కాళికమ్మ,
అమ్మా నీ కళ్ళు మొక్కుతానే కాళికమ్మ,
అమ్మ నీ కాళ్ళు మొక్కుదారే కాళికమ్మ,
నా తల్లి కాళికమ్మ,
నా తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
నా తల్లి రావు కాళికమ్మ, కాళికమ్మ.
నా తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
ఈ పాడుబడ్డ గుళ్ళల్లా నా తల్లిరా,
నీ పాడబడ్డ గుల్లల్లా నా తల్లిరా,
మేము భార్య భర్త ఆమె కాళికమ్మ.
మేము భార్య భర్తలావే కాళికమ్మ.
ఓ తల్లి కాళికమ్మ, మా గర్భసాన కొడుకులు బిడ్డలే రాని పాడుబడ్డ గుళ్ళల్లా ఈ కాళికమ్మ గుళ్ళల్లో పూజ కడుతున్నావా? ఓ తల్లి కాళికమ్మ, ఆనాటి కాలం లోపల పాడుబడ్డ గుళ్ళల్లో పోయి అట్టంటే నీ తండ్రి లోకాల సంఘం వచ్చిండు. ఓ తల్లి, ఆ రోజు ఆనాటి కాలం లోపల కొడుకు బలం ఇచ్చిండు కానీ నా కొడుక నా కొడుక మీ గర్భసాల బిడ్డను అడిగట్టు నా తరము కాదా అని బిడ్డ నాకు ఇచ్చుడు నా తరము కాదా అని ఆనాటి కాలంలో పడ నా బిడ్డ కాళికమ్మ గుళ్ళలో నేను పూజ కట్టాలి కొడక. ఓ కొడక ఇవల్ల గుళ్ళల్లో పూజ కట్టా అంటే
అయ్యా తల్లి రావే కాళికమ్మ కాళికమ్మ.
మేము పోతాం. మా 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 అన్న పేరు మీద, మా మామ పేరు మీద కలిసి వస్తాను.
రావు కాళికమ్మ కాళికమ్మ,
మేము పోతాం, ఉన్నాం, వెళ్ళిపోతున్నాం.
అలనాటి కాలం లోపల నీ తండ్రి లోకాల శంకరు కొడుకు బలం ఇచ్చిండే అమ్మ.
చిన్న పంచాయతీ
బిడ్డ బలం కావాలంటే దీని పూజ చేస్తే నాకు బిడ్డను ఎవరి కడతానన్నాడు కాబట్టి నాకు బిడ్డను అడిగట్టరాదే కాళికమ్మ.
అంటే వాళ్ళ బామ్మ వాళ్ళ పేరు కోరం రాజు, కోరం రాజు,
నాకు బిడ్డ నోడి కట్టరాదే కాళికమ్మ,
అయ్యా బిడ్డను అడిగట్టరాదే కాళికమ్మ.
కోరం రాజు.
నాకు బిడ్డ నోడి కట్టరాదే కాళికమ్మ.
ఓ తల్లి కాళికమ్మ, నీ తండ్రి కొడుకు బలం ఇచ్చిందని ఆ రోజు లోపల. ఓ తల్లి కాళికమ్మ, ఇదిగో నీ తండ్రి కొడుకు బలం ఇచ్చిందని ఆ కాళిక దేవి ఒడి ఒడి లోపల కొడుకు బలమీయంగా ఆగో కన్న తల్లి కాళికాదేవి సరే మంచిది నా బిడ్డ, ఇప్పటికి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాల పొద్దు అవుతుంది కాబట్టి మీ అత్తమామలు ఉన్నప్పుడు నాకు సేవలు చేసిరు, నా పూజ చేసిరు కాబట్టి ఆగో తప్పకుండా నువ్వు కోరుకున్నట్టు బిడ్డ బలం ఇత్తనా అని ఆగో సుక్కల సుక్కవరం జ్యోతి సుక్కను పొడమార్చి అమ్మవారు గర్భవాసమందు దేవుడిచ్చిన కొడుకు బలమును ఆ యొక్క వరం జ్యోతి సుక్కను పొడమార్చి ఆగో కొడుకు బిడ్డను ఓడి కడుతున్నది ఆ కాళికమ్మ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నా బిడ్డ సుగుణవతి దేవి ఏదన్నా ఆపద చిన్నాడు ఎక్కడున్నవే కాళికమ్మ అని వేడుకుంటే తప్పకుండా నీకు ఏనాడు బంధుగోలు ఉంటానని చెప్పి ధైర్యం చెప్పి ఆ తల్ల బిడ్డ కాళికమ్మ పోతున్నది. అలనాటి కాలం లోపల భర్త నెంబడి పెట్టుకొని లో ఇళ్ళల్లా కచ్చింది. అమ్మవారు కొడుకున్న బిడ్డ ఫలం దేవత ఓడిగట్టింది కాబట్టి అలనాటి కాలము పుణ్యకాలం సత్యకాలం కాబట్టి అలనాటి వాళ్ళు తొమ్మిది మాసాలు మోసిండ్రు. ఈనాటి వాళ్ళు పాపాలు ఎక్కువ చేస్తున్నారు, పుణ్యాలు తక్కువ చేస్తున్నారు కాబట్టి ఈ కాలకొల్లు పాపాల బలమెల్ల వస్తున్నారు. ఆ కన్న తల్లి కాళికాదేవికి, ఆ కన్న తల్లి సుగుణవతికి.
మరి బాగా తాగుదామని పవకాలు ఉండే కొడుకు, బీరు తాగిన వాడు భీముడు కొడుకు, బీరు తాగిన వాడు భీముని కొడుకు, అవ బ్రాండి తాగిన వాడు బ్రహ్మదేవుని కొడుకు, సార తాగిన వాడు సహదేవుని కొడుకు, ఆ వాడు ఏమి తాగినవాడు వాడు ఎడ్డి ముండ కొడుకు, బాగా తాగుతున్నాని పవకాలు ఉండ కొడుకులు ఎట్లా తాగుతున్నారు? అయ్యో సారే దొరుకుడన్నా అన్నా, సారే దొరుకుడన్నా, దాని సంగతి ఏమో తెలియదన్నో, సారే దొరుకుడన్నా.
అయ్యో సారే జోరు చూడన్నా అన్నా, సారే జోరు చూడన్నా, అయ్యో ఒక్కటేసుకుంటే ఒకరొకరు ఉంటాది, రెండు వేసుకుంటే రోమాలు లేతాయి, మూడు వేసుకుంటే ముచ్చట్లు వస్తాయి, నాలుగు వేసుకుంటే నడవనే రాదు.
ఒకటేసుకుంటే ఒక రోజు ఉండాలి, రెండేసుకుంటే రోమాలు లేస్తాయి, మూడేసుకుంటే ముచ్చట్లు వస్తాయి, ఏ నాలుగు వేసుకుంటే నడవనే రాదాయి.
ఒకటేసుకుంటే ఒకరొకరు ఉంటాది, రెండు వేసుకుంటే రోమాలు లేస్తాయి, మూడు వేసుకుంటే ముచ్చట్లు వస్తాయి, నాలుగు వేసుకుంటే నడవనే రాదు, ఐదు వేసుకుంటే ఆనందం అవుతుంది.
ఇక సారాయి జోరు చూడన్నా, సంగతి వదిలేదన్నో సారాయి జోరు చూడన్నా.
అరే బామ్మరిది,
ఏ
అరే బామ్మరిది, ఈ ఊరికి రేట్ ఎంతరా బ్రహ్మరిది, ఈ ఊరికి రేట్ ఎంతరా బ్రహ్మరిది?
ఏ బొమ్మరే ఏంది?
ఇప్పుడు కొంటారా తెల్లారి కొంటారా?
ఏ
ఇప్పుడైతే కొంత తెల్లారితే పాత చీపురు కట్ట కూడా పోనా.
మన ముఖానికి అలా అనుకుంటలేరా?
అరే బ్రహ్మరిది,
ఏ
ఓరి వారి వీడు నీకు తమ్ముడైతాడు కాదురా.
అరే పిచ్చోడా, అరే పిచ్చోడా, ఇక్కడికి వెళ్ళి సగం సట్టు మీదికి అన్నవు, కింది సట్టు బామ్మరిదిరా,
ఇక్కడికి అంతా వేరే.
కింది సట్టు వేరే.
ఆ గిదేరా తాగినోడు ఆయిందాలు బుక్కుడు అంటే గిదే. ఆ
కేంద్రం నోట్లకెళ్ళి బాగా పాస్ కారుతాంది.
అరే పానే పానేసుకుంటే పాసు కారుతుంది, ఆకేసుకుంటే అవుతామని.
కాస
అరే ఇప్పుడు అరే మనం పోయి అన్నగాని ప్రాణం తీయాలి, తీద్దామా?
తీస్తారు తీస్తారు.
తీసుడే కావాలి.
ఉన్నదా?
ఏ వెనకనే ఉన్నది సుక్కలేదు మనకు.
పలకారు ఉండ కొడుకులు బాగా రాయిర్రు.
ఆ
అర్ధరాత్రి వేళ కడకాలు పట్టుకొని అన్నగాడు వండుకున్న గది కాడికి వచ్చిండ్రే ఓ తల్లులారా.
ఆ
అర్ధరాత్రి వేళనే
ఏ
అర్ధరాత్రి వేళ అన్నగాడు వండుకున్న గది కాడు వచ్చి సర్వదేవతలు మాట్లాడే వేళ, పసి పిల్లగాడు పాలు తాగిన వేళ, ఆలితో నీ పాపం చేయని వేళ పలకారు ముండ కొడుకు అర్ధరాత్రి వచ్చి అన్నగాడు వండుకున్న గది కాడి వచ్చి తలుపులు కొడుతున్నారే ఓ తల్లులారా. అన్నా
అన్నయ్య
అన్నా అన్నయ్యా అన్నా,
అన్నయ్య అన్నయ్య
నా గప్పుడు సుందరగిరి మహారాజునే అమ్మా.
బయటికి రాని సంగతి చెప్తా బోషిడికే కథమే నువ్వు ఇయ్యాలి ఇయ్యాల. నువ్వు మంచోని,
ఇద్దరు తమ్ములు వనపాలరాజు ధనపాలరాజు అన్నా సుందరగిరి మహారాజా, అన్నా సుందరగిరి మహారాజా అని ఎప్పుడు తలుపులు కొడుతున్నారో ఇక గంటో రగడియో అయితే రాజు లేసునో లేవపోవునో అవ్వా.
నేను కథమే నీ పిల్లలు నువ్వు చూసుకుంటా మా ఇద్దరు పొత్తుల.
భార్య కష్టము భర్తకు చెప్పుకున్నది, భర్త కష్టం భార్య తోటి చెప్పుకొని భార్యో మాలు లోపల వండుకున్నది. రాజాన రాజు ఏడేడు మేడల కిందికి వచ్చి రాజు మాలు లోపల వండుకున్నాడమ్మా. అన్నా అన్నాని పిలువంగానే అమ్మా
మా
గా ఇద్దరు తమ్ముల మాటలు విన్నడా ఓ అమ్మా. నా తమ్ముడు అన బాలరాజు తన బాలరాజు గుణం మార్చుకోవచ్చు, వాళ్ళ బుద్ధి మారవచ్చు.
నా బుద్ధ
నా తమ్ముడు నా వేడికి వచ్చిండ్రంటే రేపు పొద్దుగాల ఏ రాజ్యం అన్న పోయి ఏ దేశం అన్న పోయి వాళ్ళకు తగ్గట్టుగా మవ్వలు తీసుకొచ్చి వాళ్లకు పెళ్లి చేస్తాననుకున్నాడవ్వా. అన్నా అన్నాను పిలువంగానే వాళ్ళ మనసులు మార్చుకొని వచ్చినట్టుగున్నదా అని వాళ్లకు బుద్ధి తెచ్చుకొని నా వేటికి వచ్చిండ్రా అని నమ్మినాన పోతే బుచ్చి బుర్రలైనట్టుగా దుమ్మరాత్రి వేళ రాజు లేసిండు. నా తమ్ములు ఎందుకొరకో వచ్చిండ్రా అని రెండు తలుపులు తీయబట్టే అమలాలా,
రెండు తలుపులు ఇయ్యబట్టే ఎవరారా,
రెండు తలుపులు అన్నది తీయబట్టే అమలాలా.
రెండు తలుపులన్నా ఇయ్యబట్టే ఎవరారా.
ఇద్దరు తమ్ములు మన బాలరాజు తన బాలరాజు యమదూతలో ఎప్పుడు నిలబడ్డరో ఇక ఇద్దరు తమ్ములను చూసినాడా,
అయ్యో ఇద్దరు తమ్ములాను చూసినాడా,
అయ్యో ఇద్దరు తమ్ములను చూసినాడా.
అయ్యో ఇద్దరు తమ్ములాను చూసినాడా.
నా తమ్ముడారా నా బాల మహారాజా,
నా తమ్ముడారా నా బాల మహారాజా,
తమ్ముడారా నా బాల మహారాజా,
నా తమ్ముడారా నా బాల మహారాజా,
అద్దుమ్మరా తీరి వెళ్ళ నా తమ్ముడా,
నీ అద్దువర తీరు వెళ్ళా నా తమ్ముడా.
అద్దుమ్మ రాత్రి వేళ ఎన్నడు రానోళ్ళు నా మాలు వేడికి వచ్చి అన్నా అన్నా నన్ను పిలుస్తున్నారు నా తమ్ములారా. మీకు ఏము బాధలు వచ్చినాయి తమ్ములారా,
వచ్చినాయి. ఏం చెప్పాలరా బాధ పాడుగాను,
నీకు ఏమి బాధలు వచ్చినాయి తమ్ముడారా,
మీకు ఏము కష్టం వచ్చినది రా తమ్ములారా,
నా బాధ నాకున్నది.
నీకు ఏమి గడ్డ వచ్చినదిరా తమ్ముడారా,
మీకు వచ్చిన బాధలు రా తమ్ములారా,
నీకు వచ్చిన బాధలు రా తమ్ముడారా,
అయ్యో నా తోడు చెప్పలేరు తమ్ములారా,
మీరు నాతోటి చెప్పలేరు తమ్ముడారా,
మీ అన్నలు నేనున్నరా తమ్ములారా.
మీ అన్నలు నేనుంటారా తమ్ముడారా.
ఓరి తమ్ముడా నా బాలరాజా, తమ్ముడా తన బాలరాజా, తుమ్మరాత్రి వచ్చి అన్నా అన్నాని నన్ను పిలిచిండ్రు రా తమ్ముడా. నన్ను పిలిచినట్టు కారణము నా తమ్ముడా,
నన్ను పిలిచినట్టు కారణము నా తమ్ముడా,
మీరు నా తోడు చెప్పలేరు తమ్ములారా,
మీరు నాతోడు చెప్పలేరా తమ్ములారా?
అన్నా
తమ్ముడా నపాల రాజా,
ఎందుకు ఎందుకు వచ్చిర్రా తమ్మి అంటున్నావు?
తమ్ముడా
మొన్న కాళికమ్మ పండుగ చేసినావు, కొండంత పండుగ చేసినావు, మమ్మల్ని పిలిచిన అవే.
తమ్ముడా మిమ్మల్ని నేనెందుకు విలువలేదురా? మిమ్మల్ని రాంగ నేను ఇట్లా అద్దన్నారా?
చూడు ఈ మంది మానిట్ల పోను,
ఓ గట్లాంటిది అంటారు.
ఎంత మంది ఉన్నారు ఊళ్ళే, అందరిని పిలిచినావు. ఏ పెద్ద మేకపోతూ కావలి కర్రలతోటి మన వదిలి సత్యాల బోరం ఎత్తుకొని ఆ ఎట్లా వేర్రు?
కానీ గుర్రం గుర్రం ఉన్నట్టున్నది.
ఈ ఊళ్ళో ఎంత మంది ఉన్నారు అంతమంది వేర్రు. మమ్మల్ని పిలిచినవా?
తమ్ముడా మీరు రావంగా నేను అద్దన్నారా?
ఒక్క మాట అన్న చెప్పినవా?
మిమ్మల్ని నేను అద్దానికి ఇట్లా అన్నానా?
అంతే నువ్వు విలువంది మీ అత్తవా?
గంత అలకలక్కు ఉన్నావా మేము?
తమ్ముడా
మేము మేము ఎంత మంచోళ్ళం, మేము ఎంత మంచోళ్ళం, మేము ఎంత పిచ్చిలాంటి కొడుకులం.
మేము ఎంత మంచోళ్ళం, మేము ఎంత పిచ్చి రాజా కొడుకున్నాము.
మీరు
మంచోళ్ళం అంటారా? మరంత
మనం పిచ్చిలాంటి
మీరు
మంచోళ్ళం.
కొడుకులమా?
పిచ్చిలంజ కొడుకులంటే మిమ్మల్ని మంచోళ్ళని నేను ఇన్ని రోజుల బట్టి తల్లిదండ్రులు చచ్చిపోవంగా మూడు నెలల పసి విలగన్న నా చేతులు పెడితే నా పక్కకు నా భార్య వాసి, నా భార్య పక్కకు నేను వాసి పసర్ల రైక విండుకొని మీ వదిన పాలు వడగొట్టుకొని పది మంది చెప్పిన కూరగాయలు విన్నది పాలు వడగొట్టుకొని మిమ్మల్ని కన్న కొడుకులో దాదింది. తాగుబోతుల్ల సోపది బట్టి తాగుబోతులు అయ్యిండ్రు, తిరుగుబోతుల్ల సోపది బట్టి తిరుగుబోతులు అయ్యిండ్రు.
ఇనూరి మంచిగా
మీరు చెయ్యని దొంగతనం లేదు, చెయ్యని వ్యభచారం లేదు, కంట్ల పడ్డ ఆడదాన్ని విడిచిపెట్టుడు లేదు. సుందరగిరి మా రాజు తమ్ములంటే దాళ్ళు ఆ లంగలైపోయిర్రు, దొంగలైపోయిండ్రు నా పేరమ్మిర్రు తమ్మి. అయినా నా తోడ పుట్టినోళ్ళు కొడుకులోల దాదుకున్నానని ఇన్ని రోజుల బట్టి మిమ్మల్ని నేను ఒక్కనాడు ఒక్క మాట అనలేదు. కంటికి రెప్పోల చూసుకున్నా, కంటి లోపల కన గుడ్డోల మిమ్మల్ని దాదుకున్నా. తమ్ముడా దుమ్మ రాత్రి వేళ మీకేమో కావాలని నా బేటకు వచ్చిండ్రు.
ఇయ్య నువ్వే లంగవ్వ అనవాడిది మమ్మలను ఊళ్ళు అంటలేరా?
ఊళ్ళో ఉన్న వాళ్ళు అంటున్నారు, ఇక నువ్వే అలా పడుతుంది.
తమ్ముడా అల్లని గిట్ల నేను అనుమాని నేను అన్నా అనరా.
మరి నా ఇద్దరు తమ్ముళ్ళు ఇంత పెరిగి పెద్దోళ్ళు అయ్యిర్రు. నా తమ్ముళ్ళ లగ్గం చేస్తా, డబల్ లగ్గం చేయకుంటే నా తమ్ముళ్ళు మా నా పిల్లల్ని ఎక్కడ ఎక్కుతారో?
ఏడ చేయి పడతారో.
శివ శివ ఓరి చిన్నలంజ కొడుక, నీకెట్లా నోట్ల నీ నోట్ల పొగ్గు పురుగులు వడ, నీ నోట్ల పొక్కులు వడ, నీ నోట్ల పొక్కులు కూడా నీకెట్లా నోరత్తందిరా? చిన్న భార్యను పట్టుకొని వదిన పట్టుకొని అంత మాట అంటున్నారు.
ఓరి పాపాత్ముడు, అది నాకు వదిన కాదురా, నువ్వు నాకు అన్నగానివి కాదా అని బాబకార్యన పాలరాజు ధరపాల మహారాజు పాలోడు పక్క పొయ్యి అంటారు. నువ్వు ఉన్నంతసేపు ఈ రాజ్యం మాకు రాదురా, ఈ దేశం మాకు రాదు, అర్ధరాత్రిని ప్రాణం తీస్తానని బాబకారి ముండ కొడుకులు తాగోదు పాడు కావులు. కడగడ కథలు కథలు పెట్టేనా, గడగడ కథలు కథలు పెట్టేనా.
అరపాల మహారాజురా ధనపాల మహారాజురా పిల్లల ఒక గుడ్లకు ఉన్న ఎత్తినారు కోపమురా పిల్లల ఒక గుడ్లకు ఉన్న ఎత్తినారు కోపమురా గడ గడ గతలు పెట్టారా
గడ గడ లోకంద్ర పెట్టారా.
పగకారు వల్ల తలుచుకోర తల్లిదండ్రులు ప్రాణం తీస్తారా అని మొదటిసారి ముండ కొడుకులు గొంతు మీద కడగం పెట్టిండ్రే ఓ తల్లులారా తలుచుకో.
ఇద్దరు తమ్ములచి తలుసుకోరని ప్రాణము తీస్తామని కడకాలు లేవనెత్తి గొంతు మీద పెట్టిండ్రే అమ్మా.
నీ మంచోన్ని
మంచోళ్ళం.
నన్ను చూసి నేర్చుకోరు అందరూ.
అప్పుడు సుందరగిరి మహారాజు ఇద్దరు తమ్ముల చూస్తున్నాడా. ఓ అమ్మా, తమ్ముడా నా బాలరాజా, తమ్ముడా ధన బాలరాజా, నా ప్రాణం మీరు తీస్తానన్నరా తమ్ముడో.
నేను కథం చేస్తుంటే నీ పెళ్ళాన్ని ఉంచుతున్నాం ఇద్దరం.
నా ప్రాణం మీరు తీయకుండ్రి ఓ తమ్ములారా, రాజ్యం వేలుకొండ్రి, దేశం వేలుకొండ్రి, ఎండు బంగారం కట్టుకొని రాజ దేశం వేలుకుంటూ ఉండుండ్రి. నన్ను వెళ్ళిపోమంటే నేను ఎక్కడికన్నా నా భార్య పట్టుకొని పోతరా. నా భార్య ఉత్త మనిషి కాదు, నా భార్య సుగుణవతి దేవి, ఐదు నెలల గర్భవతి.
అయినా మంచిగా ఉన్నది అది, మంచినే.
నా భార్య గర్భాన ఓ కొడుకు ఉన్నాడు, ఓ బిడ్డ ఉన్నది రా తమ్ములారా.
సూపర్ ఉన్నది.
ఇంటికి పెద్ద అన్నగాడంటే తండ్రి తోడు సమానం అంటారు రా, ఇంటికి పెద్ద వదినంటే తల్లి తోడు సమానం అంటారు రా తమ్ముడు. చిన్ననాడు అయ్య రాజులు చచ్చిపోతారా, నా మరదలు కాదు కన్న కొడుకులకు ఆవుల పాలు పెడితే గొర్రెల పాలు బర్రెల పాలు పెడతారా కొడుకు, దగ్గు తమ్ములేస్తాడానిరా.
ఆడదాన్ని కెడతాండి వీడు.
ఈడ ఆడిదారా మరి?
పది మంది చెప్పిన కూరగాయలు తిని పసర్ల రైకలు నిండుకోని పాలు వడగొట్టుకొని మీ వదిన మిమ్ముల సాధిందిరా తమ్ములారా. ఇది మీకు న్యాయమైతదా తమ్ముడా, ఇది మీకు ధర్మం అయితదారా?
న్యాయమే మాకు.
వెళ్ళిపోమంటే నా భార్య పట్టుకొని ఎక్కడికన్నా పోతా, ఈ రాజ్యం నాకు పట్టది, ఈ దేశం నాకు పట్టదిరా. నా కొడుక బాలరాజా, నా కొడుక తల బాలరాజా, నువ్వు అన్నగానే కాదురా, పాలు మలిసిన్నాడే పాలోడు పక్కల కొయ్యాలి అంటే రా తమ్ములారా. నీకు న్యాయమైందా తమ్ముడు? నీ కాళ్ళు మొక్కుదరా
అరే పోతుడికే మనము
కొడుకా కొడుకా నా బాలరాజా, కాళ్ళు మొక్కుతే కాలెత్తి తంతున్నావా కొడుకో? కొడుకా ధన బాలరాజ దండం పెడితే చేతులెత్తి కొడుతున్నారు రా కొడుకులారా. కాలెత్తి కన్న తండ్రిని దండ రాదంటారు రా కొడుకో, చెయ్యెత్తి దెబ్బ తల్లిని కొట్టరాదంటారు రా.
నడువు.
కన్న తండ్రి శాపన తప్పది రా కొడుక. కన్న తల్లి కడుపార కన్న తల్లి కొడుకులు ఎన్ని మాటలు అన్నా కొడుకులకు తలగై గాని జన్మనిచ్చిన కన్న తండ్రి అనకనక ఒక్క మాట అంటే పచ్చి కోడకు రౌతేసినట్టుగానే రా కొడుకులారా.